ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. 65వ సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ప్రార్థన చాలా విశాలమైనది, ఆత్మీయ జీవితంలో విస్తృతమైనది. మీ ప్రార్థన జీవితాన్ని మీరు పెంచుకోవాలి. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ ప్రార్థనా జీవితాన్ని మీరు పెంచుకోవాలి, పటిష్టము చేసుకోవాలి, ఫలింపజేసుకోవాలి. మీ ప్రార్థన దోణెను లోతునకు నడిపించమని ప్రభు సెలవిచ్చిన తర్వాత దానిని అంత సులువుగా తీసుకోకూడదు. మీ ప్రార్థన అనుభవములో ఈ విషయాలు ఉన్నవా లేవా అని పరిశీలన చేసుకొని చూసుకోండి. లేకపోతే వెంటనే ప్రారంభించండి. ప్రియులారా, ప్రార్థనలో ప్రభుతో సహవాసం మొదట, ఆ తర్వాతే ప్రభు సహాయము ఉండాలి. ఆయన స్వాస్థ్యము కన్నా ఆయన సన్నిధిని కాంక్షించాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకక్కరలేదు అని భక్తులు ప్రభువును కోరుకున్నారు. ఆయన సన్నిధి కొరకు పరితపించారు. పౌలు ప్రభు సహవాసము కొరకు తనకు లాభకరమైన వాటినన్నిటిని నష్టముగా పెంటగా ఎంచుకున్నాడు. ప్రియులారా, శ్రద్ధగల ప్రార్థన అనేది పోస్ట్ బాక్సులో ఉత్తరము వేసి తర్వాత దానిని గూర్చి అజాగ్రత్త వంటిది. కాని ఉత్తరము చేతిలో పట్టుకొని దీనికి జవాబు రాకపోతే ఏమి చేయాలి అని సందేహపడితే దేనినైనా పొందుకొనగలమా? పోస్ట్ బాక్సును మరియు పోస్ట్ మ్యాన్ను విశ్వసిస్తే తప్ప వారు ఏమీ సాధించలేరు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో మన వలె శ్రమపడిన వ్యక్తి ఏలియా. దేవుని దృష్టికి చెడుతనమును చేస్తూ వస్తున్న అహాబు రాజు యొద్ద ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు, నా మాట ప్రకారముగా ఈ సంవత్సరములో వర్షమైనను వర్షమైనను మంచైనను పడదని ప్రకటించాడు. అదే విధముగానే జరిగింది. ఆ దినముల తర్వాత ఏలియా మరి అహాబు రాజు కర్మేలు పర్వతముపై ఉన్నారు. ఏలియా అహాబు రాజు యొద్ద విస్తారమైన వర్షము వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది అని అన్నాడు. ఏలియా పర్వతము మీదికి పోయి తన ముఖమును మోకాళ్ల మధ్యన ఉంచుకొని ప్రార్థించాడు.
తరువాత తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రము వైపు చూడుము అని చెప్పాడు. ఆ దాసుడు తిరిగి వచ్చి, అతి చురుకుగా ఏమీ కనపడలేదు అన్నాడు. ఇంకా 7 మార్లు పోయి చూడుమని చెప్పాడు ఏలియా. ప్రిలారా, 7వ మారు ఆ దాసుడు, అదిగో మనిషి చేయంత మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నది అని చెప్పాడు. ఒక వ్యక్తి శ్రద్ధగా ప్రార్థన చేశాడు. కొద్దిసేపటిలోనే వాన కురిసింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ యొక్క జీవితంలో సమస్యలు గల సమయాల్లో, తికమక పరిస్థితులలో మీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించి ఆయనపై నమ్మకమును ఉంచి మీరు ప్రార్థించినప్పుడు ఆయన కార్యాన్ని జరిగిస్తాడు. ఒక ఉత్తరాన్ని నమ్మకముతో పోస్టు బాక్సులో వేసినప్పుడు మాత్రమే అది తగిన వ్యక్తికి చేరి జవాబును పొందుకొనగలము అనే దాని వలె మనము ప్రార్థించినప్పుడు మాత్రమే దేవుడు మన కొరకు కార్యములు చేస్తాడు. మనము కూడా విజయాన్ని పొందుకుంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిస్థితులను చూసి కృంగిపోవద్దు. జీవము గల దేవుడు తప్పకుండా మన ప్రార్థనకు జవాబును పంపిస్తాడు. అట్టి రీతిగా మన ప్రార్థనా జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపగల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మీరు మాకిచ్చిన జీవితములో ప్రతిదినము ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఎడతెగక ప్రార్థించే బుద్ధిని మాకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రభువా, మా ప్రార్థన ఆలకించి ఫలము దయచేయండి తండ్రి. అయ్యా, మా ప్రార్థనకు ఎదురయ్యే ప్రతి ఆటంకమును తొలగించి వేయండి. దేవా, పాపము మమ్మల్ని ఏలకుండా మేము పరిశుద్ధముగా జీవించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి పనంతటిని ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నైనా మీ జ్ఞానము చేత నింపి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి కష్టార్జితాన్ని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి సమస్యను బిడ్డల నుండి దూరపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డల గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయము, ప్రతి శత్రువుల నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.